ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి సర్వం సిద్ధమైంది. గన్నవరం మండలం కేసరపల్లిలోని సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దేశ ప్రధాని, కేంద్ర మంత్రులు, అగ్రనటులు సహా అత్యంత ప్రముఖులు కార్యక్రమానికి హాజరవుతున్న దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రమాణ స్వీకారోత్సవానికి అదే స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అగ్రనటులు చిరంజీవి, రజనీకాంత్ సహా అనేక మంది ప్రముఖులు హాజరవుతున్నందున కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి భారీ ఏర్పాట్లు చేశారు. కూటమిలోని మూడు పార్టీల నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు సహా నేతలు, రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారు. కేసరపల్లి జనంతో కిక్కిరిసిపోయింది. పెద్ద ఎత్తున జనం తరలిరాగా ప్రమాణ స్వీకార సభ జనంతో కలకల్లాడుతోంది. సభ కోసం పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలను సిద్ధం చేశారు. మొత్తం ముప్పై ఆరు గ్యాలరీలను ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాటకు తావు లేకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రతి గ్యాలరీలో అందరికీ వేదిక కనిపించేలా భారీ ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేశారు. ప్రాంగణంలో మూడు షెడ్లను సిద్ధం చేశారు. ఉక్కపోత నుంచి ఉపశమనం కోసం కూలర్లు ఏర్పాటు చేశారు. వీఐపీల కోసం ప్రత్యేకంగా నాలుగు గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజల కోసం కేటాయించారు.
ఎప్పుడూ కూడా పెదాలపై వాడినటువంటి చిరునవ్వుతోటి ఆర్తులను ఆదుకుంటే దేవుడు విశేషంగా అనుగ్రహిస్తాడనేటువంటి నమ్మి కొలిచేటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన నేతగా విశేషమైనటువంటి రీతిలో మన కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. మానవత్వపు పరిమళాలు ఉంటేనే ఆదర్శం అనిపించుకుంటుందని నమ్మి అనేకమైనటువంటి స్వచ్ఛందంగా తనకు తానుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు తెలుసు ఓదార్చే గుణమున్నటువంటి మనస్సు, అలాగే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి సూత్రాన్ని గట్టిగా నమ్మినటువంటి వాడు మన జనసేన.
వాహనాల పార్కింగ్ కోసం సభా వేదికకు సమీపంలోని వివిధ చోట్ల యాభై ఆరు ఎకరాలను కేటాయించారు. విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాల కోసం ముస్తాబాద్ రోడ్డులోని ఎస్ఎల్వి సమీపంలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం సభా వేదికకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి కాలినడకన సభా ప్రాంగణంలోకి చేరుకోవాలి. వేదిక నుంచి ఏడు వందల మీటర్ల దూరంలోని ఎలైట్ విస్టా వద్ద రెండో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు వైపు నుంచి వచ్చే వారి కోసం సభా వేదికకు ఏడు వందల ముప్పై మీటర్ల దూరంలో మరో పార్కింగ్ ప్రాంతాన్ని సిద్ధం చేశారు. మేధా టవర్స్ వద్ద వేదికకు మూడు వందల మీటర్ల దూరంలో ప్రముఖుల కోసం మరో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు.
పోలీస్ శాఖ వారు ఉన్నారు. పోలీస్ బాండ్ మీద మన జాతీయ గీతాలాపన ఉంటుంది, నేషనల్ యాంథమ్. ఆ సమయంలో మనమంతా లేచి నిలబడాలి. ఆ తర్వాత మన చీఫ్ సెక్రటరీ గారు శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో.
ప్రమాణ స్వీకారోత్సవానికి అత్యంత ప్రముఖులు తరలివస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు పదివేల మంది భద్రతా సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. విజయవాడలో ప్రముఖులు బస చేస్తున్న హోటల్ వద్ద భారీగా బలగాలు మోహరించాయి. కేంద్ర మంత్రి అమిత్ షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి సహా పలువురు వీఐపీలు బెజవాడ మీదుగా కార్యక్రమానికి వెళ్తున్నందున నగరంలో మూడు వేల మంది పోలీసులను బందోబస్తు విధులకు కేటాయించారు. గన్నవరం విమానాశ్రయం పరిసర ప్రాంతాలు, కేసరపల్లి సభా ప్రాంగణం లోపల వెలుపల ఏడు వేల మందికి రక్షణ విధులు అప్పగించారు. కార్యక్రమంలో భద్రతా పరంగా లోపాలు తలెత్తకుండా పకడ్బందీ నిర్వహణకు అరవై మందికి పైగా ఐపీఎస్ అధికారులను నియమించారు. డీజీ హోదా మొదలు ఎస్పీ ర్యాంక్ అధికారుల వరకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. వీరికి తోడుగా ట్రైనీ ఐపీఎస్లు కూడా వచ్చారు. వీవీఐపీల వాహన శ్రేణి నేరుగా వేదిక వద్దకు వచ్చేందుకు వీలుగా ప్రత్యేక బీటీ రోడ్లు నిర్మించారు. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కు చెందిన సిబ్బంది వేదికతో పాటు ప్రాంగణాన్ని మెటల్ డిటెక్టర్లు, జాగిలాలతో అనువనువు జల్లెడ పట్టారు. అన్ని ఏర్పాట్లు పూర్తి కావడంతో సభా ప్రాంగణాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు.
చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నాయకుల్ని చూడాలని విచ్చేస్తున్నారు. కాబట్టి అది రెండు లక్షలు కావచ్చు, ఇంకెంతనా కావచ్చు. ఈ ప్రత్యేక సందర్భంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని
ఆ సభా ప్రాంగణం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అది మనం ఒక్కసారి ఒకటి కోసమో రెండు కోసమో ఇబ్బంది ఏర్పడి వెళ్ళాలన్నా కూడా ఈ పక్కనే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీకు మంచినీళ్ళు ఇచ్చే సౌకర్యం ఉంది.
రైట్, ప్రమాణ స్వీకార సంబరానికి కొద్దిసేపట్లోనే మొదలవబోతుంది.
అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్యక్రమం సక్సెస్ కావాలి. ఇవాళ ప్రోగ్రాం విజయవంతం కావాలి.
కొద్దిసేపట్లోనే ఇక్కడికి
ఇరవై ఏడు నిమిషాల్లో ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతున్న శుభతరుణం. We would also like జరగబోతున్న శుభతరుణం.
Amit Shah తదితర ప్రముఖులంతా కూడా హాజరై అవుతున్నారు. అలాగే రాష్ట్ర అతిథులుగా చిరంజీవితో పాటు Rajinikanth కూడా ఈ ప్రమాణ స్వీకారానికి స్వీకార కార్యక్రమానికి హాజరవబోతున్నారు.
We would also like to recognize the presence of several dignitaries coming shortly.
అలాగే విదేశాలకు చెందినటువంటి వివిధ consulate general కూడా ఇక్కడికి ఇప్పటికే చేరుకున్నారు.
Consulate General from Chennai, Mister Edgar Pai.
చెన్నైకి చెన్నైలో
Of the Republic of Korea and Consul General from Japan, Republic British of Korea and Consul General from Japan.
కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపుగా పన్నెండు ఎకరాల విశాలమైనటువంటి ప్రాంగణంలో ఇక్కడ విస్తృతంగా ఏర్పాట్లు చేశారు.
British Deputy High Commissioner from Hyderabad will be also joining us, and Consul General of France will be joining, along with Mister Mohammad Arifur Rahman, the acting D H C of Bangladesh.
ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు వీలుగా వివిధ వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలు, అలాగే వివిధ మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కుటుంబాలు, పారిశ్రామికవేత్తలు, అలాగే వివిధ ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నటువంటి చెప్పాలి.
Also, the Consul General of Netherlands will be joining us, and Miz Jennifer Adriana, the U S Consulate General from Hyderabad, will be joining us for this momentous occasion.
దాదాపుగా ప్రాంగణం అంతా ఇప్పటికే పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మంత్రులుగా ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా నారా Chandrababu ప్రమాణ స్వీకారం చేస్తారు.
Mister Mahdi Sakruki, Consul General of Iran, will also join us.
ఆ తదుపరి ఆ తదుపరి Pawan Kalyan deputy సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
Mister Senthil Thondaman, Governor of Eastern Province of Sri Lanka, will be joining us shortly.
అలాగే కింజరపు Atchannaidu, Kollu Ravindra, నాదెండ్ల మనోహర్, పి పొంగూరు నారాయణ, అలాగే వంగలపూడి అనిత, సత్య బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్, అలాగే పాలకొల్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు కూడా ఇవాళ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇంతమంది దేశ విదేశీ ప్రతినిధులు ఇక్కడికి వస్తున్నారంటే కారణం ఏంటి సోదరులారా? దానికి కారణం మనం ఎన్నుకున్నటువంటి నూతన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా రేపటి రోజున ప్రగతి బాటన పరుగులు పెట్టనుంది అనేటువంటి ఒక బలమైన నమ్మకంతో ఆయా దేశాల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
ఇక ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అలాగే అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్ జనసేనకు చెందినటువంటి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నేత గుమ్మడి సంధ్యారాణి, అలాగే బీసీ జనార్దన్, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, అలాగే
పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మనం కన్న కలలన్నీ నిజానికి నూరు శాతం నిజమయ్యేటువంటి ఒక తరుణంలో మనం ఉన్నాం.
Telugu Desam party అధినేతగా చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాలకు ఒక దిక్సూచిగా నిలిచారు.
Kondapalli Srinivas, Mandipalli రాంప్రసాద్ రెడ్డి, నారా లోకేష్, ఇలా వీరందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. మొత్తం ఇరవై ఐదు ఇరవై ఐదు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాల కోసం రాజకీయాలు చేయలేదు.
ఒకరు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, అలాగే ట్వంటీ ఫైవ్ ప్లస్ వన్ అంటే మొత్తం ఇరవై ఆరు మంది కేబినెట్ మంత్రులు ఇవాళ మొత్తం ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఆయన చుట్టూనే రాజకీయం తిరుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. గతంలో ప్రధానమంత్రి ఎవరుండాలి అనే నిర్ణయించిన ధీర కూడా మన చంద్రబాబు నాయుడు గారు.
రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ వీరందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు.
రాష్ట్రపతి ఎంపికలోనూ తనదైన ముద్ర, మరోసారి కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యాన్ని బలపరిచిన తెగువ.
దీనికి సంబంధించి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో ఈ ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
ఆయన రాజకీయ జీవితం పూల పరుపు కానే కాదు అని మనందరికీ తెలుసు.
మొత్తం మీద కొద్దిసేపట్లోనే ప్రధాని నరేంద్ర మోదీ కూడా చేరుకుంటారు. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు ఇతర మంత్రులు కూడా ఇక్కడికి హాజరవుతారు.
ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు, అవమానాల్ని దిగమింగారు, ఒక్కో మెట్టు ఎదిగారు.
తమిళనాడు నుంచి పన్నీర్ సెల్వం తదితర నేతలంతా కూడా ఇక్కడికి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి పరిస్థితి.
దేశంలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని C E O of Andhra Pradesh, chief executive officer స్థాయికి శ్రమించిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు.
మొత్తానికి అత్యంత కోలాహలం, సంబరాల మధ్య ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతోంది. పెద్ద ఎత్తున మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంగణంలో దాదాపుగా పన్నెండు ఎకరాల ప్రాంగణంలో పెద్ద ఎత్తున అశేష జనవాహిని కూడా ఇక్కడికి చేరుకుంది.
గ్రాండ్ హైదరాబాద్ స్థాపకర్త, అలాగే అదే ఒరవడిలో అమరావతిని అజరామరం చేసేందుకు మరోసారి ఆయన నడుము బిగించారు.
ఇంకా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని స్వయంగా ప్రత్యక్షంగా వీక్షించేందుకు పెద్ద ఎత్తున జనవాహిని రాష్ట్ర వ్యాప్తంగా తరలి వస్తుందని చెప్పాలి.
ఓసారి అందరం గట్టిగా చప్పట్లతోటి ఈనాటి కార్యక్రమానికి మరింత ఎనర్జీని నింపవలసిందిగా సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను.
అయితే అక్కడక్కడ ఈ ఈ జనవాహిని వేలాదిగా తరలి వస్తున్నటువంటి జనవాహిని వచ్చేందుకు మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పాలి.
మరి సాంస్కృతిక కార్యక్రమాల్ని ఆస్వాదిద్దాం.
ఎందుకంటే పోలీసు ఆంక్షల మధ్య వారందరూ కూడా ఈ ప్రాంగణాన్ని చేరుకున్నటువంటి పరిస్థితి నెలకొంది.
ఒకసారి గట్టిగా చప్పట్లతోటి కళాకారుల్ని welcome చేసేద్దాం.
మొత్తం మీద కొద్దిసేపట్లోనే ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమం ప్రారంభమవుతుంది.
Over to the cultural dais.
ఇది ఇక్కడి తాజా పరిస్థితి.